చూడండి ఫ్రెండ్స్, ఈ డిజైన్ అనేది ముందుగా మీరు కుట్టాలనుకుంటే ఏం చేయాలంటే స్టార్టింగ్ స్టోన్ అనేది అంటించిన తర్వాత ముందు అనేది ఈ ఫ్లవరే అన్నమాట. మెయిన్ ఈ వర్క్ కి బేస్ అనేది ఫ్లవరే అన్నమాట. ఈ ఫ్లవర్ అనేది ముందు పూసలు అనేవి ఒక్కొక్క పూస అనేది తీసుకోండి. మీరు ఒక్క దారంతో నడిచే సూదితో రెండు రెండు పూసలైనా కుట్టండి, పర్లేదు. కానీ ముందు అనేది ఈ స్టోన్ చుట్టూ పూసలు అనేవి కుట్టేయాలి. ఒక రౌండ్ అనేది కుట్టేసిన తర్వాత నెక్స్ట్ వర్క్ అనేది మీకు తెలుస్తుంది అనమాట. నెక్స్ట్ అనేది రింగ్ నాట్స్ అనేవి ఉన్నాయి అక్కడ. ఆ రింగ్ నాట్స్ అనేవి ఎలా వేయాలనేది చాలా మందికి తెలియదు. ఈ విషయం అనేది కూడా చెప్పాలి మీకు. స్టార్టింగ్ అనేది మీరు రింగ్ నాట్స్ వేసేసి తర్వాత ఈ వర్క్ చేయాలనుకుంటారు, అది కరెక్ట్ కాదు. అది ముందు ఏం చేయాలనుకుంటే ముందు ఒక రింగ్ నాట్కి సరిపడంత ఒక అవుట్లైన్ అనేది కుట్టుకోవాలి మీరు. అంటే రింగ్ not అనేది రౌండ్గా వచ్చేటట్లుగా ఒక అవుట్లైన్ అనేది మీరు కరెక్ట్గా నీట్గా ఒక కాటన్ దారంతో ఇలా కుట్టుకున్న తర్వాత చూడండి, నీట్గా చూడండి, మీకు సైజ్ అనేది ఇక్కడ సరి చేసుకుంటూ కుట్టాలి. కుడితేనే రౌండ్ అనేది కుట్టిన తర్వాతే నెక్స్ట్ అనేది వర్క్ అనేది ఇక్కడ నుంచి వెళ్ళి ఇలా వెళ్ళిపోయి ఇక్కడ చూడండి ఇలా వెళ్ళిపోండి. ప్రింటే అని కాదు, ప్రింట్ లేకపోయినా పర్లేదు, కానీ చూడండి చూడండి గమనించండి, ఇక్కడ బీట్స్ అనేవి ఉన్నాయి. ముందు బీట్స్ అనేవి కుట్టాలన్నమాట. బీట్స్ అనేవి నీట్గా మీరు అలా ఆ ఏదైతే మీరు ప్రింట్ వేసుకున్నారో అవన్నీ నీట్గా ఒక్కొక్కటి చప్పున ఇలా కుట్టిన తర్వాత చూడండి ఇక్కడికి వచ్చేసా. వచ్చేసిన తర్వాత మళ్ళీ ఏం చేయాలి మీరు, మళ్ళీ అనేది దాని పక్కన నుంచి ఇలా వెళ్ళిపోయి మళ్ళీ ఇక్కడ నుంచి ఇలా అనేది మళ్ళీ మరొకటి అనేది ఇలా పెట్టిన తర్వాత కరెక్ట్గా మీరు ఆ ప్రింట్ అనేది నీట్గా మీరు ఇలా అవుట్లైన్ అనేది కుట్టుకుంటూ వెళ్ళాలి. ప్రింట్ అనేది కరెక్ట్గా రావాలి my dear friends. ఆ ప్రింట్ అనేది కరెక్ట్గా ఉంటే ఇది పెద్ద లక్ ఏం కాదు. ఇక్కడ మళ్ళీ మడి ముడి వేసేయండి కావాలనుకుంటే. ముడి వేసేసి మరొకసారి చూడండి చూడండి ఇలా అనేది ఇలా అక్కడ నుంచి మొదలు పెట్టండి. పెట్టి మరొకసారి అనేది ఇక్కడ కిందకి వెళ్ళిపోయేటప్పటికి ఇలా కిందకి వెళ్ళిపోయేటప్పటికి కరెక్ట్గా ఇక్కడికి ముడి అనేది వేసేయండి. ఇక్కడ వేసేసిన తర్వాత అంటే ఈ రింగ్ నాట్స్ అనేవి ఎక్కిస్తాయి కదా, ఎక్కిపోతాయి కదా, దీంట్లో ఏం ప్రాబ్లం లేదు. ఇలా మళ్ళీ ఇక్కడ నుంచి మొదలు పెట్టాలి. ఇలా అనేది పూర్తిగా మీరు ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోతే ఫైనల్గా మీకు ఇదంతా కుట్టేసిన తర్వాత చూపిస్తాను. ఇక్కడ అనేది ముడి వేసుకుంటూ చక్కగా ప్రతి దానికి ఇలా మొత్తం ఫ్లవర్ మొత్తం కుట్టేసిన తర్వాత చెప్తాను చూడండి.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
నేను చెప్పాను కదా, ప్రతిదీ కూడా మీరు ఇలా వచ్చేటప్పటికి ఈ లైన్ దగ్గర వచ్చేటప్పటికి ముడి అనేది వేసేయండి. లేదనుకుంటే ముడి అనేది మీకు ఇబ్బందిగా అనిపిస్తే మాత్రం చేయాల్సిన పని ఏం లేదు. ఇలా ముడి ఇలా కుట్టు కుట్టేసి మళ్ళీ దాని మీద నుంచి వెళ్ళి దీని పక్క నుంచి ఇంకోటి తీసుకుని ఇలా నీట్గా మీరు ఏ అవుట్లైన్ అనేది కంప్లీట్గా చేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్స్ట్ చూడండి. చూడండి ఇక్కడ అనేది ఏంటంటే ప్రతి దాంట్లో కూడా ఒక కాటన్ దారం అనేది గోల్డ్ దారంతో ఇలా తీసుకున్న తర్వాత ఇలా ఒక గోల్డ్ ఒక వైట్ ముత్యం అనేది ఉంది దాంట్లో. చూడండి ఇలా వెళ్ళిపోండి. ఇలా వెళ్ళిపోయి డైరెక్ట్గా మళ్ళీ ఇక్కడ రెండు కుట్లు వేసి మరో ఒకటి గోల్డ్ పూస వదిలిన తర్వాత వైట్ పూస ఇలా అనేది మళ్ళీ రెండు కుట్లు ఇలా వెనక్కి వేసుకోండి. వేసుకున్న తర్వాత మరొకటి అనేది దాని మీదకి వెళ్ళి ఈ కాటన్ దారంతోనే ఇలా చివర్లోకి వెళ్ళి రెండు ఇలా తీసుకుని ఇలా గోల్డ్ ఒక వైట్ ముత్యం అనేది మీరు నీట్గా వదులుకుంటూ ప్రతి దాంట్లో కూడా ఇలా వేసుకుంటూ వెళ్ళి వెళ్ళిపోయారనుకోండి పూర్తి ఫ్లవర్ అనేది. నెక్స్ట్ అనేది రింగ్ నాట్స్ చూద్దాం. చూడండి దీంట్లో రింగ్ నాట్స్ అనేవి రౌండ్గా వచ్చాయి. ఫస్ట్ అనేది ఇలా చేసిన తర్వాత మీరు రింగ్ నాట్స్ అనేవి వేయాలి. మీరు దయచేసి ఇలా ముందు వేయకుండా మీరు రింగ్ నాట్స్ వేసిన తర్వాత ఈ పూసలు ఇవి అన్నీ వేస్తానంటే అది కుదరని పని. ఎందుకంటే అవి రింగ్ నాట్స్ మీద ఎక్కేస్తాయి అనమాట, ఫినిషింగ్ అనేది చెడిపోతుంది. ఖచ్చితంగా మీరు రింగ్ నాట్స్ అనేవి వేసేటప్పుడు ఇలా అనేది నీట్గా ఫస్ట్ అనేది ఈ ఈ రౌండ్ అనేది వేసుకున్న తర్వాత ఒకదాని మీద ఒకటి అనేది రింగ్ నాట్స్ అనేవి ఇప్పుడు నీట్గా వేసుకోవచ్చు మీరు. చూసారా, ఇప్పుడు ఇలా వచ్చింది. మళ్ళీ దీని దీని పక్కన అనేది ఇంకోటి తీయండి. తీసి మరొకసారి అనేది ఇలా రెండు సార్లు ఇలా తిప్పండి. తిప్పి మళ్ళీ దాని పక్కన అనేది ఇలా తీసుకుని ఆ రింగ్ not అనేది ఆ సైజ్ చూసుకుని నీట్గా ఆ సైజ్ అనేది మెయింటైన్ చేసుకుంటూ మీరు ఆ సైజులోనే ఆ రింగ్ నాట్స్ అనేవి ఇలా ఒకదానిపైన ఒకటి అనేది వేసుకుంటూ వెళ్తేనే మీకు ఈ వర్క్ అనేది సక్సెస్ఫుల్ అవుతుంది. లేదనుకుంటే మీరు అనేది చిన్న భిన్నంగా వస్తాయి. ఒకదాని మీద ఒకటి అనేది నీట్గా ఎక్కించుకుంటూ వెళ్ళాలి ఈ రింగ్ నాట్స్ అనేవి. ఓకేనా? ఇలా అనేది ఒకదాని మీద ఒకటి అనేది మీకు తెలియాలనుకుంటే ఒక నాలుగైదు కుడితే కానీ మీకు ఈ వర్క్ అనేది తెలియదు కంప్లీట్గా. ఈ నాలుగైదు కుట్టేస్తే అప్పుడు మీకు ఆ రింగ్ not యొక్క రౌండ్ అనేది మీకు అర్థమవుతుంది. ఆ రౌండ్స్ అనేవి ఇలా ఒకదాని మీద ఒకటి అనేది ఇలా రౌండ్ టర్నింగ్ అనేది తిరుగుతుంది చూసారా. ఇలా అనేది తిరుగుతూ చివరి దాకా ఒకదాని మీద ఒకటి అనేది ఈ రింగ్ నాట్స్ అనేవి సైజులు అనేవి మీకు గాలిలోనే ఆ సైజ్ అనేది చూసుకోవాలి. చూసుకుంటేనే మీరు కరెక్ట్గా ఆ వర్క్ ఎలా ఉందో అలా అనేది చేసేయగలుగుతారు. అక్కడ సైజ్ అనేది చూసుకుని ఒకదాని మీద ఒకటి అనేది ఎక్కించుకుంటూ వెళ్ళాలి. మీకు కనిపిస్తుంది కదా నీట్గా. ఇలా అనేది పూర్తిగా మీరు కుడితేనే మీకు ఈ సిచ్యువేషన్ అనేది ఈ వర్క్ అనేది మీకు అర్థమైపోతుంది. చూడండి ఇలా రెండు తిప్పడం, దాని పక్కన అనేది ఇంకోటి గుచ్చడం, గుచ్చి ఆ సైజ్ అనేది గాలిలో చూసుకోవడం, చూసుకుని నీట్గా అనేది అక్కడ ఆ రింగ్ not అనేది కరెక్ట్గా ఆ టైంలో ఇలా వదిలేయడం. చూసారా, ఇలా అనేది ఒకదాని మీద ఒకటి అనేది రౌండ్ అనేది రావాలి. వచ్చిన తర్వాత మీకు పూర్తిగా కుట్టేసిన తర్వాతే ఈ రౌండ్ అనేది ఎలా వచ్చిందని తెలుస్తుంది. అక్కడ పక్కన మీరు కాటన్ దారం కుట్టారు చూసారా, అవన్నీ కనిపించవు. ఈ రింగ్ నాట్స్ అనేవి మీకు కవర్ చేస్తాయి. ఆ రింగ్ నాట్స్ అనేవి కవర్ చేసేస్తాయి కాబట్టి ఖచ్చితంగా ఆ సైజ్ అనేది మీరు మెయింటైన్ చేసుకోండి. చిన్నది పెద్దది చేసుకోమాకండి దయచేసి. ఆ సైజ్ అనేది మెయింటైన్ చేసుకుంటూ వెళ్తేనే మీకు నీట్గా వస్తుందన్నమాట. ఇలా అనేది వచ్చింది కదా, మరొకటి అనేది దాని మీద వేయాలి ఇలా. ఇప్పుడు ఇలా అనేది వేసేసిన తర్వాత మీకు సైజ్ అనేది మెయింటైన్ చేసేసిన తర్వాత నెక్స్ట్ అనేది చూడండి. చూడండి దగ్గర దగ్గర వేస్తే రౌండ్ అనేది బాగా తిరుగుతుంది. దూరం దూరం వేసినా కూడా ఒకదాని మీద ఒకటి అనేది వస్తున్నా బాగానే ఉంటుంది. ఇలా అనేది ఒకదాని మీద ఒకటి అనేది సైజ్ అనేది మీరు మెయింటైన్ చేసుకుంటూ చక్కగా ఎంత కావాలనేది సైజ్ చూసుకుంటూ నీట్గా ఇలా అనేది ఆ సైజుకి వదిలేయడమే. రింగ్ రింగ్ అనేది చూసారా, ఆ రింగ్ అనేది రౌండ్ అనేది తిరగడం అనేది మెయిన్ అనమాట. ఇక్కడ ఒకదాని మీద ఒకటి అనేది ఇప్పుడు చూడండి, ఇక్కడ ఒకటి అనేది వేసేస్తున్నాను. వేసిన తర్వాత ఫైనల్ది కూడా మీకు చూపిస్తాను. ఫైనల్ది కూడా ఎలా వేయాలనేది ఇక్కడ వేసాను అనమాట. వేసేసిన తర్వాత ఒక సైజ్ అనేది మెయింటైన్ చేసుకుంటూ నీట్గా ఆ సైజ్ మీద నేను వదిలేశాను. వదిలేసిన తర్వాత చూసారు రౌండ్ వచ్చింది. ఈ రౌండ్ వచ్చిన తర్వాత ఇది ఇక్కడ ఇక్కడ చూడండి, గమనించండి, ఇక్కడ కింద అనేది ఈ రింగ్ not అనేది ఇక్కడ దీని మీద పడిపోయింది కదా, దేని మీద లేదు, ఇది ఇది కింద ఉంది. దీన్ని సూత్తో ఇలా లేపాలి. లేపి దాని పక్కన అనేది తీయాలి, దాని పక్కన అనేది తీయాలి. అంటే ఒకదాని మీద ఒకటి పడుకుని ఉండాలి కదా, మరి సపరేట్ వస్తాయి అని చెప్పి అలా దాంట్లో తీయాలి. తీసిన తర్వాత ఒకటి అనేది ఇలా తిప్పిన తర్వాత నీట్గా కరెక్ట్గా అక్కడ అనేది వేసేసి నీట్గా సైజ్ అనేది కరెక్ట్గా మెయింటైన్ చేస్తూ అది కూడా ఫైనల్గా ఈ చిన్నది కూడా వేసారనుకోండి, ఇక్కడ సైజ్ అనేది కూడా వేసారనుకోండి. ఇప్పుడు ఒకదాని మీద ఒకటి అనేవి ఇలా ఒక్కదాని మీద ఒకటి అనేవి ఇలా పడిపోయి ఉంటాయి. చూసారా ఇప్పుడు ఎంత ఎక్సలెంట్ వచ్చిందో. ఇలా అనేది ఒకదాని మీద ఒకటి అనేది రౌండ్గా పడిపోయి ఉన్నాయి చూసారు కదా. ఇప్పుడు అబ్జర్వేషన్ చేయండి, ఇలా అనేది ఫ్లవర్ అనేది కంప్లీట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత నెక్స్ట్ వర్క్ అనేది నేను చూపిస్తున్నాను చూడండి. అంటే ఈ మూడు కూడా వైట్ ముత్యం అనేది పెట్టేసి నీట్గా ఇలా అనేది ఒక కుట్టు కుట్టేసిన తర్వాత ఇలా అనేది ఇటు అటు వేసేసిన తర్వాత ముత్యం అనేది వేసేసి బీడ్స్ అనేవి ఒక్కొక్క బీడ్స్కి ఒక్కొక్క స్టిచ్ అనేది వేసుకుంటూ నీట్గా ఇలా ప్రతిదీ కూడా ఈ మూడు కంప్లీట్ చేసేయండి. ఆ తర్వాత చూడండి చూడండి జాగ్రత్తగా ఇక్కడ ఆకు అనేది ఏంటంటే ముందు మీకు సేమ్ అనేది ఆకు రావాలనుకుంటే జర్దోసి ముక్క అనేది ఇలా నీట్గా ఇలా ఇలా అనేది ఒక ఇదిగా కుట్టేస్తే మీరు ఒక లోపల హైట్ కోసం కుట్టి లోపలికి ఇలా వెళ్ళిపోయి తర్వాత చూడండి ఇక్కడ రెండు కుట్లు వేయాలి. వేసిన తర్వాత ఇలా దారం వదిలిన తర్వాత చూడండి చూడండి ఇలా అనేది ఒక జర్దోసి ముక్క అనేది ఇలా వదిలేసిన తర్వాత స్టార్టింగ్ అనేది ఏం చేయాలంటే ఇక్కడ రెండు కుట్లు వేసుకోవాలి. మళ్ళీ అక్కడికి వెళ్ళిపోయి దాని పక్కన అనేది కరెక్ట్గా రెండు కుట్లు వేయాలి. వేసిన తర్వాత ఇంకోటి జర్దోసి ముక్క వదిలేసి మరొకటి అనేది రెండు కుట్లు, ఇలా ఇక్కడ రెండు కుట్లు, మరొకటి జర్దోసి అనేది ఇలా ముక్క ఇలా వేసుకోవాలి. ఇక్కడ రెండు కుట్లు, ఇలా ఒకటి రెండు, ఇలా ఒకటి రెండు, ఇలా ఒకటి రెండు, ఇలా ఒకటి రెండు, ఇలా అనేది క్రాస్ క్రాస్గా వేసుకుని కరెక్ట్గా ఈ లోడింగ్ అనేది చేసుకుంటే మీరు ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత తెలిసిద్ది మీకు. ఇలా అనేది ఈ పక్క అనేది ఎలా అయితే లోడింగ్ వేసామో ఆ పక్క కూడా లోడింగ్ అనేది జర్దోసి లోడింగ్ అనేది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత నెక్స్ట్ వర్క్ ఏంటో మీకు చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి. చూడండి, గమనించండి, ఇక్కడ ఇక్కడ ఫ్లవర్ అనేది ఉంది. ఈ ఫ్లవర్ అనేది నీట్గా చిన్నగా రావాలి. రావాలంటే ఏం చేయాలి, చిన్న చిన్న జర్దోసి ముక్కలు తీసుకుని నీట్గా మీరు జర్దోసితో ఇలా జర్కన్ స్టోన్స్ అంటించడానికి ఇలా కుట్టుకోండి. ఇలా కుట్టేశారు కదా ఒకటి, మళ్ళీ దానిపైన అనేది ఇంకోటి చిన్న ముక్క అనేది తీసుకుని నీట్గా ఇలా అనేది తిప్పుకుంటూ నీట్గా జర్కన్ స్టోన్ అనేది అంటించుకునేటట్లుగా ఇలా ముడి అనేది వేసేయండి. చూడండి చూడండి ఇలా అనేది కూడా చిన్న ముక్క తీసుకుని ఇలా నీట్గా మీరు కుట్టేసి రౌండ్గా కుడితే చాలు, జర్కన్ స్టోన్స్ అనేది అంటించేటట్లుగా రౌండ్ రావాలి అంతే. ఇప్పుడు చూడండి, ఇలా అనేది ఫ్లవర్ అంతా మీకు రౌండ్ రౌండ్స్ అనేవి ఇలా జర్దోసితో కుట్టేసి నీట్గా ఫ్లవర్ లాగా ఇలా ముడి అనేది వేసేసిన తర్వాత మీకు ఇవి జర్కన్ స్టోన్స్ అనేవి అంటించుకోవాలి దీంట్లో మధ్య ఎక్కడెక్కడ గంపెట్టి. ఆ తర్వాత ఏంటి తెలుసా మీకు ఈ విషయం అనేది ఏంటంటే ఇక్కడ జర్కన్ స్టోన్స్ అంటించిన తర్వాత జుట్టు కూడా పట్టవు, ఇది కూడా ఒక పాయింట్ అనమాట. దాంతోపాటు ఇక్కడ అనేది తీసుకోండి ఒక చిన్న ఆకు అనేది, ఆకు మీద ఇలా వెళ్ళిపోయి నీట్గా ఇక్కడ అనేది కంపల్సరీగా ఈ అవుట్లైన్ అనేది ఇలా జర్దోసి కుట్టిన తర్వాత ఇక్కడికి వచ్చేసి ఒక్క దారం ఇలా వదిలేయండి, తీయండి, తీసి చూడండి. చూడండి ఇలా మూడు బీట్స్ అనేవి ఇలా తీసుకుని మూడు మూడు అనేవి ఈ బీట్స్ అనేవి చూడండి ఇటు పక్క అయినా వచ్చేయండి నీట్గా. మీకు కరెక్ట్గా తెలియాలనుకుంటే ఇక్కడ మూడు మూడు బీట్స్ అనేవి ఇలా నీట్గా తీసుకుని రెండు కుట్లు కుట్టి ఇక్కడ రెండు కుట్లు కుట్టి మళ్ళీ మూడు బీట్స్ అనేవి కరెక్ట్గా ఇలా వేసిన తర్వాత మరొకటి అనేది రెండు కుట్లు వేసి మళ్ళీ అవతల వైపు రెండు కుట్లు వేసి ఇలా మూడు మూడు బీట్స్ అనేవి మూడు లైన్స్ అనేవి కుట్టి ఆ లోడింగ్ అనేది నీట్గా తయారు చేసుకోండి. ఆ తర్వాత అవుట్లైన్ కుట్టాలి చివర్లో. ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇలా అనేది లోడింగ్స్ అనేవి వేసుకోవాలి ఈ ఆకులు అనేవి. ఇంకా మీకు ఇక్కడ ఏమైనా తగ్గినట్లుగా అనిపిస్తే మాత్రం ఇంకో మూడు వేసేయండి, నాలుగు లైన్స్ అనేవి అయిపోతాయి అన్నమాట. అంటే మూడు అనేవి ఇలా క్రాస్గా లోడింగ్ అనేవి వేసేయండి. వేసేసిన తర్వాత నెక్స్ట్ అనేది ఇప్పుడు చూడండి వర్క్ అనేది చూపిస్తాను. చూడండి, ప్రతి చీరాపత్తి జర్దోసి లోడింగ్లో మీరు నీట్గా లొంగా నాట్ అనేది తీసుకుని ఇక్కడ సెంటర్లో ఇక్కడ లొంగా నాట్ అనేది వేసేయండి. వేసేసి ఇలా అనేది నీట్గా ఇలా అనేది వేసేస్తే ఇలా అనేది ప్రతి దాంట్లో వచ్చేయాలి. ఇదంతా కంప్లీట్ చేసి చూపిస్తాను చూడండి. ఇదంతా వర్క్ అనేది కంప్లీట్ చేశాను. ఈ జర్కన్ స్టోన్స్ కూడా అంటించేసాను అనమాట. ఇప్పుడు చేయాల్సింది ఏంటంటే అవుట్లైన్ ఒకటే మిగిలి ఉంది. ఈ జరీతో అవుట్లైన్ అనేది ఇక్కడ చూడండి గ్రీన్ కలర్ అనేది అవుట్లైన్ వేసాను ఆకులంత వరకు. ఇలా కూడా మీరు లేటెస్ట్ గా వేసుకోవచ్చు. దాంట్లో మొత్తం జరీయే ఉంది కాబట్టి నేను చెప్పడానికి కారణం ఏంటంటే ఇది చివరిగా ఏంటంటే ఈ అవుట్లైన్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ వర్క్ పూర్తిగా అయిపోతుంది. చూడండి ఒకసారి చూడండి, ఇలా కంప్లీట్ అయిపోయింది. అవుట్లైన్ కూడా అయిపోయింది అనమాట. ఇక్కడ ఈ అవుట్లైన్ అయిపోయిన తర్వాత ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు కట్ వర్క్ అనేది ఒకటే మిగిలి ఉంది. ఈ కట్ వర్క్ అనేది అయిపోయిన తప్పుడు మీకు ఖచ్చితంగా ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది. ఈ కట్ వర్క్ కూడా చేసేస్తున్నాను. కరెక్ట్గా ఈ అవుట్లైన్ అనేది కరెక్ట్గా ఏ షేప్ వస్తే ఆ షేప్ అనేది మీరు కుట్టేయండి. కుట్టేసిన తర్వాత కట్ వర్క్ చేయాలి.
ఇటు ఒకటి అటు ఒకటి, ఇటు ఒకటి అటు ఒకటి అనేది అవుట్లైన్ అనేది కుట్టేయండి. అంటే ఇటు అటు కుట్టు అనేది వేస్తే ఇది కట్ వర్క్ అయిపోతుంది. ఇలా ఈ కట్ వర్క్ కంప్లీట్ అయిన తర్వాత చూడండి వర్క్ ఎలా ఉందో. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇలా అనేది మీరు నీట్గా వర్క్ అనేది చేసుకోండి కంప్లీట్గా. ఇలా చేసుకుంటే ఇలా వర్క్ అనేది ఈజీగా మీరు వన్ బై వన్ ప్రాసెస్ అనేది చేసుకుంటే ఈ వర్క్ అంతా మీరు కంప్లీట్గా చేసేవచ్చు. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, వీడియోని లైక్ చేయండి. దాంతోపాటు ఈ వీడియో అనేది ఫ్లవర్ నుంచి మొదలు పెట్టండి. ఫ్లవర్ అనేది కుట్టిన తర్వాత మిగతా వర్క్ అంతా కుట్టండి. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంపల్సరీగా చూడండి, మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి అన్నమాట.
హాయ్ డియర్ ఫ్రెండ్స్, ఇది గొప్ప ఆఫర్ అన్నమాట. ఈ సమ్మర్ ఆఫర్ అనేది కేవలం ఇరవై రోజులు మాత్రమే. మీరు మగ్గం కానీ, రెండు రకాల మగ్గాలు ఉన్నాయి మా దగ్గర. మీరు చిన్న మగ్గం కానీ, పెద్ద మగ్గం కానీ, లేదా డిజైన్ పేపర్లు మొత్తం తీసుకోవడం కానీ, లేదంటే మా దగ్గర సూదులు సెట్లు ఉన్నాయి. అవి ఇరవై సెట్లు తీసుకున్న వాళ్ళకి ఈ లైఫ్ టైం అనేది యాక్సెస్ అనేది ఫ్రీగా అనేది ఈ కోర్స్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇది మగ్గం వర్క్లోనే హై లెవెల్ కోర్స్ అన్నమాట. ఈ కోర్సులో మీరు ఖచ్చితంగా basic level, advance level, professional level design ఎలా తీయాలి, కొలతలు ఎలా వేసుకోవాలి, ఈ నాలుగు నెలలు కోర్స్ అనేది మీ దాంట్లో జాయిన్ అయిపోతారు. దాని ద్వారా ఏంటంటే చివరి రెండు వారాలు అనేది ఏంటంటే మీకు ఒక మ్యాప్స్ అనేవి ఇవ్వడం జరుగుతాయి. మీరే డిజైన్ ఎలా వేసుకోవాలనేది ఒక మ్యాప్స్ అనేవి ఒక ట్రేసింగ్ పేపర్స్ లాగా మీకు ఒక ఐడియా అనేది ఇస్తున్న ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. దాని ద్వారా ఏం చేస్తారంటే మీరు చిన్నపిల్ల మెజర్మెంట్ పెట్టుకోవాలి, ఆరు నెలల మెజర్మెంట్, అది కూడా మీరు చక్కగా గీసుకునేటట్లుగా ఆ మ్యాప్స్ అనేవి మీకు చక్కగా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇది కోర్స్ అనేది కొన్ని రోజుల ఆఫర్ మాత్రమే. కేవలం మా దగ్గర ఇరవై సెట్లు సూదులు తీసుకున్న వాళ్ళకి చిన్న మగ్గమైనా పెద్ద మగ్గమైనా రెండు రకాల మగ్గాలు ఉన్నాయి. దాంట్లో ఏ మగ్గం తీసుకున్నా కానీ, లేకపోతే అన్ని డిజైన్ పేపర్లు తీసుకున్న వాళ్ళు కూడా ఈ కోర్స్ అనేది అర్హులు అనేది అవుతారన్నమాట. ఈ రెండు నంబర్లకి తప్ప వేరే నంబర్లు అనేవి ఈ కోర్స్కి యూజ్ అవ్వవు. ఈ రెండు నంబర్లకే మీరు కాల్ చేసి రిజిస్టర్ అవ్వండి. ఫలానా రోజు నేను జాయిన్ అవుతాను, నేను ఫలానా తీసుకుంటానని చెప్పి చక్కగా మీరు పేరు అనేది రాయిపించుకోండి. దీని ద్వారా ఏంటంటే మీరు ఒక హై రేంజ్కి వెళ్ళడమే కాకుండా సక్సెస్ఫుల్ అనేది ఇక ఈ వర్క్లో హండ్రెడ్ పర్సెంట్ అయిపోతారు.
ఫ్రీ మగ్గం క్లాసెస్, ఎస్ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి, జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్తో సూ మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీకు ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి ఒక లక్ష రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా, మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది. ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర పద్నాలుగు వేల మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా చేస్త ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం మగ్గం ఎంఏ జీజీఏఎం మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది. స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి మగ్గం వర్క్ బేసిక్ టు అడ్వాన్స్డ్, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది. కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి free demo videos, free sorry free మగ్గం classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఇది ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాకు లాక్ అయి ఉంటుంది అనమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత మీకు ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.